అసలు ఏంది దీని కథ ఏంది, జీవో సంగతి ఏంది?
ఈ జీవో ముందర పడేటిదేనా?
మనం ఒకసారి
ముందర పడేటిదేనా? ఇది ఉట్టిదేనా? తెలుసుకోవాలి కదా.
నీకు వాళ్ళు రిజర్వేషన్ ఇస్తందుకు జీవోలు ఇస్తారు అనుకుంటున్నావా? నువ్వు ఏ భ్రమలు ఉన్నావు ఇంకా?
అదే ఒకడు రాజు అంటాడు కదా, పాట పాడినామంటే సోనాలో ఏలో ఓ వజ్రంలో అంటాడుగా, అట్లుంటుంది ఈ కథ. ఆహా ఓ అని అనుకోవాలి అంతే.
అంతే. ఏ సోనా లేలో చాంది లేలో, అది క్లోజ్ చేయనా? ఇగో ఇది జీవో, బాగా చూడుర్రి. ఈ జీవో కథ, రేవంత్ రెడ్డి డ్రామా, రెడ్ల drama. Government of Telangana abstract backward classes welfare department reservation of 42% of seats and positions in local body for backward classes of Telangana state order issued. Backward classes welfare department నుంచి ఈ జీవో విడుదల చేశారు. జీవో number 9. The state of Telangana which coming to existent on 2nd June 2014 was the outcome of the prolonged and determined struggle of people of Telangana. So వాళ్ళు రాజ్యం అంతా సాధించడానికి చేసిరు. దీంట్లో 42% రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు జెడ్పీటీసీలలో 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడం కోసం ఈ జీవో.